ఇష్టం కథల్లో ఈరోజు నిన్న చెప్పుకున్న జనకుని కథని కొనసాగిద్దాం. అందులో ఆయన సిద్ధుల యొక్క ఆత్మతత్వ గీతాలన్నీ విన్న తర్వాత విచారంలో పడ్డాడు. ఆయన ఆ సిద్ధుల ఆత్మతత్వ గీతాలను విన్న తర్వాత, అంటే వాళ్ళు అదృశ్యమైన వాళ్ళ గీతాలు ఈయనకి వినపడ్డాయి. అంటే ఈ విచారంలో మునిగిపోయాడు. ఆ విచారంలో మునిగిపోయిన స్థితిని వశిష్ఠుల వారు రాముల వారికి చెప్తున్నాడు ఇప్పుడు. ఓ రామా, ఆ సిద్ధులందరూ పాడినటువంటి గీతాలాపన విన్నాడు రాజుగారు జనకుడు. రణశబ్దాన్ని విన్న పిరికివాడిలాగా విషాదాన్ని పొందాడు. రణశబ్దం వింటే రాజులు ఏం చేయాలి? ఉత్సాహంగా ఉండాలి. కానీ ఈయన పిరికివాడిగా ఉన్నాడు. అంటే ఇది పడలేదన్నమాట ఆయనకి. ఏం పడలేదు? ఆ ఆత్మతత్వాన్ని విన్న తర్వాత నేను ఆత్మతత్వంలో లేనే అని విచారంలో పడ్డాడనమాట అది. అప్పుడు ఆ జనకుడు స్వగృహానికి తిరిగి వెళ్ళాడు. పరివారాన్నంతా పంపించేశాడు. తాను ఒంటరిగా పైకి పోయాడు, భవనం పైకి. అక్కడ ఉదయాద్రిపై సూర్యునిలాగా ఒంటరిగా కూర్చున్నాడు. అతి చంచలమైన విచిత్రమైన ప్రపంచగతిని తలపోస్తూ ఉన్నాడు. వ్యాకులం చెందాడు. ఈ విధంగా తనలో తాను విచారించుకోవటం మొదలెట్టాడు. అది ఆ విచారణ జనకుని గీతలాగా, జనక గీతలాగా బయటపడింది అనమాట. దాని యొక్క సారాంశం ఇక్కడ చెబుతున్నారు. ఆ గీతను ఇవ్వలేదు, ఆ గీత యొక్క సారాంశం మనం తెలుగులో తెలుసుకుని పోతున్నాం ఇప్పుడు. ఆహా, ఎంత కష్టమైన విషయం! అతి చంచలమైన ఈ లోకస్థితుల్లో రాతిపై రాయిలాగా దొర్లుతున్నాను. రాతిపై రాయి దొర్లితే ఏమవుతుంది? ఏమీ అవ్వదు. ఆ రాయి అట్టగే ఉంటుంది, ఈ రాయి అట్టగే ఉంటుంది. కాబట్టి అంటే స్థిరంగా నేను అలాగే దేహభాంతిలోనే ఉన్నాను అనుకుంటున్నాడు అనమాట జనకుడు. ఈ అనంతకాలంలో నా జీవితం అసలు ఎంత? వాస్తవంగా పోల్చుకుంటే సముద్రంలోని ఒక బుడగ లాంటి, లేకపోతే ఒక చుక్క లాంటిది, అంత చిన్నది మనది. అయినా వందేళ్ళు అమ్మో అనుకుంటాం. ఇంత అల్ప జీవితంపై ఆశ చేత నన్ను నేను బంధించుకుంటున్నాను. నాకు ధిక్కారమవుగాక, అంటే నాకు దిక్కగా ఇది పోవాలి, నా నుంచి ఇది పోవాలి అని కోరుకోవడం ధిక్కారమవుగాక అంటే నేనున్న పరిస్థితి, ఇప్పుడున్న పరిస్థితి తొలగిపోవాలి అని. నేనెంత, నా రాజ్యమెంత, ఇంత మాత్రానికి సంతుష్టిని పొంది దుఃఖాలని గట్టెక్కినట్లు ఊహించుకున్నానే. మొదట చివర అనంతమైన ఆత్మకి మధ్యలో ఈ దేహ సంబంధం చేత పేలవమైన జీవితం కలిగింది. చూసారా? మొదట చివర అంతం లేని ఆత్మకి ఈ దేహ సంబంధం చేత పేలవమైన జీవితం కలిగింది. ఈ దేహమునైనా భావంతోనే అనేక రకాల సుఖ కష్టాలు అనుభవిస్తున్నాం.
ఏ సుఖం అనిపించినా అది తాత్కాలికమే, అది తర్వాత కష్టం కలగజేసేది. కాబట్టి పేలవమైన జీవితం కలిగింది అంటున్నాడు. బొమ్మలోని చంద్రుడిని నిజమైన చంద్రుడిలాగా భావించే పిల్లవానిలాగా నేను దేన్ని చూసి ధైర్యం పొందుతున్నాను? ప్రపంచమే లేని స్థితి నుండి ఏ ఇంద్రజాలుకనిచే ఈ ఇంద్రజాలం కల్పింపబడింది? ఎంత కష్టం వచ్చింది! నేను ఎందుకు మోహంలో పడ్డాను? భోగాల కోసం ధన సంపాదనలో కాలం గడిపే జీవుల ప్రవృత్తి నీటిలోని సుడిలాగా అప్పటికప్పుడే దుఃఖాన్ని కలగజేస్తుంది. ఇట్టి సుఖాల్ని నేను ఎట్లా నమ్ముతాను అని అనుకుంటున్నాడు జనకుడు. ఇంకా ఏమనుకుంటున్నాడంటే, ఆహా, తాడు లేకయే బంధింపబడ్డాను, బురద లేకుండానే మలినమైపోయాను, పై స్థానంలో ఉండి కూడా కింద పడ్డాను. బురద లేకుండా మలినంలో పడటం అంటే మనం అరిషడ్ వర్గాలు మనసులో ఉన్నాయి కదా, అవే బురద మనకి. ఆ అరిషడ్ వర్గాలు తొలగాలి, అందులో అన్నీ తొలగాలి. ఒకటి తొలగినా లేకపోతే అన్నీ ఒకటి మిగిలినా ఇంకా బురదలో ఉన్నట్టే మనం. కామ క్రోధ లోభ మోహ మదమాత్సర్యాల్లో ఏది మిగిలినా ఉన్నట్టే. కాబట్టి ఆయనకు అన్నీ లేకపోయినా ఇంకా బంధుభావన, ఈ రాజ్యభావన కొద్దిగా ఉందన్నమాట ఆయన కూడా. అందుకనే అనుకుంటున్నాడు అలా. ఆహా, నా ఆత్మస్థితి నశించింది అంటే నేను ఆత్మస్థితిలో లేను, దేహస్థితిలోనే ఉన్నాను అనుకుంటున్నాడు. ఇవి మహాభోగాలా? ఏమిటివి? వీరు బంధువులా? ఎవరు వారు? బాలుని వలె వ్యర్థంగా మమత్వ కల్పన చేతనే నేను వ్యాకులుణ్ణవుతున్నాను. జరా మరణాలను కలుగజేసే మహాభయదాయకాలైన భోగాల్లో నమ్మకం నేను ఎందుకు స్వయంగా కల్పించుకుంటున్నాను? మనందరం స్వయంగా కల్పించుకునే వాటి పట్ల ఆసక్తి భోగాల్లో. ఆయన కూడా అదే మానవ జీవితాన్ని మామూలు మానవులాగా ఇప్పుడు మనకు తెలుపుతున్నాడు జనక మహారాజు. గడిచిపోయిన చక్రవర్తుల భోగాలు, వారి ఉత్తమమైన బంధుగణాలు ఇప్పుడు కేవలం జ్ఞాపకాలే కదా. ఇక ప్రస్తుతం నడిచే ప్రపంచం మీద నమ్మకం ఎలా? గొప్ప గొప్ప రాజుల ధనమంతా ఎక్కడికి పోయింది? బ్రహ్మదేవుని చేత రచింపబడిన ఎన్నో బ్రహ్మాండాలు ఇప్పుడు ఎక్కడ ఉన్నాయి? ఇక ఈ ప్రస్తుత ప్రపంచం మీద నమ్మకం ఏమిటి? నీరు బుడగల్ని తనలో లయం చేసుకునేటట్లుగా లక్షల కొలది ఇంద్రుల్ని కూడా కాలం మింగేస్తుంది. ఇక నా అల్పజీవితంపై నమ్మకం పెట్టుకుంటే ఏముంది? జ్ఞానులందరూ నవ్వరా? అనంతకోటి బ్రహ్మదేవులు గతించారు, అనేక సృష్టి పరంపరలు గతించాయి. దుమ్ము కణాల్లాగా ఎందరో ప్రభువులు నష్టమైపోయారు.
ఇక నా జీవితంపై ఆశ ఎందుకు? క్షణక్షణం ఆయువు నశించిపోవటం చూచి కూడా నేనెందుకు ఆలోచించటం లేదు? ఏ కాలస్వరూపానికి బ్రహ్మాదులందరూ పాదపీఠంగా ఉంటున్నారో, విష్ణువులందరూ ఆటబంతుల్లాగా ఉంటున్నారో, ఏ కాలం మహా రుద్రుల్ని కూడా భక్షిస్తుందో, ఆహా, అట్టి కాలంలో ఈ అల్ప జీవితంపై నమ్మకం ఉంచానే ఛీ అని విచారపడుతున్నాడు జనకుల వారు. దినాలు నిరంతరం వస్తున్నాయి, పోతున్నాయి, కానీ దోషరహితమైన సద్వస్తువు లభించిన రోజు ఒక్కటి కూడా నాకు ఇంతవరకు కనపడలేదు. అంటే అన్నీ దోషరహితంతో కూడినమైన రోజులే నాయి కూడా అన్నమాట అనుకుంటున్నాడు. అంటే ఏదో ఒక స్వార్థంతో ఆలోచించానన్నమాట ఇప్పుడు దాకా ప్రతిరోజు కూడా అనుకున్నాడు. చెరువులోని సారస పక్షుల్లాగా ప్రాణుల చిత్తాల్లో భోగాశలే స్ఫురిస్తున్నాయి, కానీ ఆత్మసాక్షాత్కారం కాదు. అల్ప కష్టం నుండి అధిక కష్టానికి, అల్ప దుఃఖం నుండి అధిక దుఃఖాన్ని పొందుతున్నా ఇంతవరకు ఈ సంసారంలో నేను విరక్తుణ్ణి కాకపోయాను. ఆహా హా, అధమ చిత్తుణ్ణైన నాకు ధిక్కారమగుగాక, అంటే నా ఈ జీవితం అంతా తిరగబడుగాక అంటున్నాడు. మా ఆత్మతత్వంలోకి వెళ్ళిపోవాలి, అదే ధిక్కారం అంటే ఇక్కడ తన ప్రస్తుత జీవితం ఉండకూడదు అని. విషయాలు మొదట్లో రమణీయంగా ఉంటాయి, వయస్సు మధ్యకాలంలో రమణీయంగా ఉంటుంది, ఆ ఫలాన్నిచ్చే యాగాదులు అంతంలో రమణీయంగా ఉంటాయి. విచారం చేత చూస్తే అన్నీ ఎప్పుడూ అపవిత్రాలే. ఈ జీవులు బాల్యంలో అజ్ఞానంతో, యవ్వనంలో విషయాలతోటి, వార్ధక్యంలో చింతలతోటి పీడింపబడుతున్నారు. మనం మూడో దశలో ఉన్నాం కాబట్టి మనకు అన్నీ అనుభవమే. అంటే బాల్యంలో అజ్ఞానం, యవ్వనంలో విషయాలు, వార్ధక్యంలో చింత. ఇక ఏం చింత? అబ్బో పెద్ద మనం ఎప్పుడు పోతాం, అప్పుడు దాకా సరిగా చూస్తారో చూడరో, మనకు అన్నీ సరిగా అమరుతాయో అమరు అని బాధ. ఇక తమను తాము ఉద్ధరించుకోవడం ఇంకెప్పుడు? ఆద్యంతాల్లో అసద్రూపం, భోగకాలంలో విరసం, దారిద్ర్య రోగ వార్ధక్యాదులచే దూషితం, సారహీనం అయిన ఈ సంసారాన్ని దుర్బుద్ధులే ఆశ్రయిస్తారు. మంచివాళ్ళు ఎవరు సారహీనమైన సంసారంలో పడరు. ఈ దుర్బుద్ధులే సారహీనమైన సంసారంలో తగులుకుంటారు అని చెప్తున్నాడు. తర్వాత మిగతాది ఏం జరిగిందో రేపు తెలుసుకుందాం. ఏమని ఇంకా అనుకుంటున్నాడు ఆయన. స్వస్తి.